మనం చేసే మంచి పనులు మనకు ఉత్తమ గతులను ఇస్తాయనేది భారతీయ తత్త్వం. ఈ కథ అందుకు ఒక ఉదాహరణ. ఒక వ్యక్తికి ముగ్గురు మిత్రులున్నారు. అతనికి ఒకసారి ఒక వివాదంలో న్యాయ విచారణ కోసం తనవైపు సాక్ష్యం చెప్పటానికి సాక్షి కావలసి వచ్చింది. మొదట ఒక మిత్రుని దగ్గరకు వెళ్లి సాక్ష్యం చెప్పటానికి న్యాయస్థానానికి రావాలని కోరాడు. దానికి ఆ మిత్రుడు ఇష్టపడలేదు. 'నీ కోసం వస్తే నా మీదకు ఏం వస్తుందో. నాకు భయం. నేను రాలేను. క్షమించు' అన్నాడు. ఆ వ్యక్తి ఇంకొక మిత్రుని వద్దకు వెళ్లాడు. 'నేను నీతో న్యాయస్థానం దాకా వస్తాను కాని సాక్ష్యం చెప్పే బోనులో నిల్చోలేను. క్షమించు' అన్నాడు. ఇద్దరు మిత్రుల మాటలకు ఎంతో బాధపడ్డాడా ఆ వ్యక్తి. మూడవ మిత్రుని దగ్గరకు వెళ్లగా అతడు 'నువ్వు ఏమీ బాధ పడవద్దు. నేను నీతో న్యాయస్థానానికి వస్తాను. నీకు అనుకూలంగా మాట్లాడతాను. నీ కోసం నేనెంత సహాయం చేయగలనో అంతా చేస్తాను. భయపడకు. నేను నీకు చివరి వరకూ తోడు ఉంటాను' అన్నాడు. ఆ వ్యక్తికి చాలా ధైర్యంగా, సంతోషంగా అనిపించింది. తన నిజమైన మిత్రుడు ఇతడే అనుకున్నాడు. ఈ కథలో ప్రధాన వ్యక్తి మానవుడే. ముగ్గురు మిత్రులలో మొదటి మిత్రుడు మనం అమితంగా ప్రేమించే ధన, కనక, వస్తు, వాహనాలు. అవి మనం ఈ లోకం నుంచి వెళ్ళేటప్పుడు మన వెంట రావు. రెండవ మిత్రుడు మన కుటుంబ సభ్యులు, బంధువులు, మిత్రులు, ఆత్మీయులు. వీరు మనం చనిపోయాక శ్మశానం వరకు వస్తారు. మూడవ మిత్రుడు మనం జీవించి ఉండగా చేసిన మంచి పనులు. ఇవి మరణానంతరం కూడా మనం లోకానికి గుర్తుండి పోయేటట్లు చేస్తాయి. ఇవే మన వెంట వచ్చేవి. మనకు ఉత్తమ గతులను ఇచ్చేవి. ఈ మూడవ మిత్రుడిని మనం కాపాడుకోవాలి. అంటే ఎప్పుడు సత్కర్మలు, నలుగురికి ఉపయోగపడేవి చేస్తూ ఉండాలన్నమాట.